The federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. IPL eighteen సీజన్ ముగింపు దశకు వచ్చింది. ప్లే ఆఫ్స్ ముగుస్తున్నాయి. ఫైనల్స్కి ఎవరు రావాలన్నది రేపు తేలబోతోంది. ఆర్సీబీతో ఫైనల్లో పంజాబ్ సూపర్ కింగ్స్ ఆడుతుందా, ఎంఐ ఆడుతుందా అన్నది రేపు సాయంత్రంతో స్పష్టత వచ్చేస్తుంది. అయితే ఈసారి సీజన్ ఐపీఎల్లో ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి ఆటగాళ్ళు పెద్దగా ఆకట్టుకోలేకపోయారు. దాదాపుగా ముగ్గురు నలుగురు ఆటగాళ్ళకి అవకాశం వచ్చింది. కానీ అందులో సీనియర్ ఆటగాడిగా ఉన్నటువంటి నితీష్ కుమార్ రెడ్డి, వైజాగ్ చెందినటువంటి ఈ ప్లేయర్ ఎస్ఆర్హెచ్ తరపున సీజన్ సెవెంటీన్త్లో చెలరేగిపోయాడు. అద్భుతంగా రాణించాడు. మిడిల్ ఆర్డర్లో సిక్సర్లతో విరుచుకుపడ్డాడు. అదంతా ఆయన కెరీర్కి చాలా ఉపయోగపడింది. ఆ తర్వాత ఆయన నేరుగా ఆస్ట్రేలియా వెళ్తున్నటువంటి టీమిండియాకి సెలెక్ట్ అయ్యేందుకు కారణమైంది. ఆస్ట్రేలియా పర్యటనలో టీమిండియా తరపున మెల్బోర్న్ టెస్ట్లో సెంచరీ కూడా చేసి చాలా మందిని ఆకట్టుకున్నాడు. అలాంటి నితీష్ కుమార్ రెడ్డి సీజన్ ఎయిటీన్త్లో ఎస్ఆర్హెచ్ తరపున పెద్దగా రాణించలేక అభిమానుల్ని కాసింత నిరాశపరిచాడనే చెప్పొచ్చు. అదే ఎస్ఆర్హెచ్ టీంలో మిడిల్ ఆర్డర్లో నితీష్ కుమార్ రెడ్డితో పాటు ఆడినటువంటి అనికేత్ వర్మ లాంటి వాళ్ళు సిక్సర్లతో విరుచుకుపడితే నితీష్ కుమార్ రెడ్డి అడపా దడపా తప్ప పెద్దగా రాణించలేక ఫ్యాన్స్ని కాసింత నిరాశకు గురి చేశాడు. ఇక ఆ తర్వాత గుంటూరుకు చెందినటువంటి షేక్ రషీద్కి సిఎస్కే తరపున ఛాన్స్ వచ్చింది. రుతురాజ్ గైక్వాడ్ లాంటి కెప్టెన్ గాయాల కారణంగా వైదొలగడం, ఆ తర్వాత డెరెన్ కాన్వే, దాంతోపాటుగా రచిన్ రవీంద్ర లాంటి వాళ్ళు పెద్దగా రాణించలేకపోవడంతో షేక్ రషీద్కి ఓపెనింగ్ ఛాన్స్ సిఎస్కే జట్టు కట్టబెట్టింది. దాదాపు నాలుగు మ్యాచ్ల్లో ఛాన్స్ ఇచ్చిన షేక్ రషీద్ ఒక్కసారి కూడా రాణించిన దాఖలాలు లేవు. గడిచిన మూడు సీజన్లుగా సిఎస్కే జట్టుతో షేక్ రషీద్ కొనసాగుతున్నాడు. కానీ ఒక్కసారి కూడా అతనికి టీం లెవెల్లో చోటు రాలేదు. ఎట్టకేలకు చోటు దక్కినా ఈసారి షేక్ రషీద్ దాన్ని కూడా సేజేతుల చేజార్చుకున్నాడు. దాంతో షేక్ రషీద్కి మళ్ళీ నెక్స్ట్ సీజన్కి ఛాన్స్ వస్తుందా రాదా అన్నది సందేహంగా కనిపిస్తుంది. ఇక వీళ్ళిద్దరి తర్వాత కాకినాడ చెందినటువంటి కుర్రాడు సత్యనారాయణ రాజుకి ఏకంగా ముంబై ఇండియన్స్లో చోటు వచ్చింది. మొదటి రెండు మూడు మ్యాచ్లకి జస్ప్రీత్ బుమ్రా అందుబాటులో లేకపోవడంతో ఏకంగా సత్యనారాయణ రాజుకి టీం లెవెల్లో చోటు ఇచ్చారు. ముంబై తరపున సిఎస్కేతో జరిగినటువంటి తొలి మ్యాచ్లో చేపాక్ స్టేడియంలో సత్యనారాయణ రాజుకి అవకాశం వచ్చింది. అలా మూడు మ్యాచ్ల్లో ఛాన్స్ ఇచ్చినప్పటికీ సత్యనారాయణ రాజు తన బౌలింగ్ పెర్ఫార్మెన్స్తో ఏ మాత్రం ఆకట్టుకోలేకపోయాడు. చివరికి ఫీల్డింగ్ కూడా అంతంత మాత్రంగానే ఉండడం, ఆ తర్వాత అశ్విని కుమార్ లాంటి ఇంకా యంగ్ టాలెంటెడ్ చాలా మంది అందుబాటులో ఉండడంతో ఎంఐ జట్టు సత్యనారాయణ రాజుని పక్కన పెట్టేసింది. ఆ తర్వాత పన్నెండు మ్యాచ్ల పాటు సత్యనారాయణ రాజు కేవలం టీంలో మెంబర్గా ఉన్నారే తప్ప లెవెల్లో ఛాన్స్ దక్కించుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. వచ్చే సీజన్కి సత్యనారాయణ రాజు కొనసాగుతాడా లేదా అనేటువంటి అనుమానం కూడా ఇప్పుడు మొదలైంది. ఈ ముగ్గురు ఆటలాడేందుకు టీం లెవెల్లో చోటు దక్కించుకుని రాణించలేక చతికిలబడితే పైలా అవినాష్ లాంటి ప్లేయర్లు అవకాశం రాక చివరి వరకు ఎదురు చూడాల్సి వచ్చింది. జిఎంఆర్కి సంబంధించినటువంటి ఢిల్లీ క్యాపిటల్ జట్టుకి పైలా అవినాష్ని ఇరవై లక్షల రూపాయలు వెచ్చించి కొనుగోలు చేశారు. ఈ శ్రీకాకుళం చెందినటువంటి ఆటగాడు ఢిల్లీ జట్టుతో మొత్తం టూర్ అంతా, సీజన్ అంతా ట్రావెల్ చేసినప్పటికీ ఎక్కడా టీం లెవెల్లో చోటు రాలేదు. కానీ ఒకటి రెండు సార్లు ఫీల్డింగ్ చేసేదానికి అవకాశం వచ్చినప్పుడు తన ప్రతిభను చాటేందుకు ప్రయత్నం చేశాడు. ఒకటి రెండు క్యాచ్లు కూడా తీసుకుని మంచి ఫీల్డర్ అనేటువంటి గుర్తింపు అయితే సాధించగలిగాడు. వచ్చే సీజన్ కూడా అవినాష్కి ఎప్పుడోకప్పుడు అవకాశం వస్తుంది అనేటువంటి నమ్మకాన్ని కలిగించాడు. అయితే వాసుదేవ్కి పోటీగా విప్రాజ్ లాంటి వాళ్ళు మంచి స్పిన్నింగ్ ఆల్రౌండర్లుగా జట్టులో స్థిరపడిపోవడంతో వాసుదేవ్ అవినాష్కి ఎప్పుడు ఛాన్స్ వస్తుందా అనేటువంటి అవకాశం అయితే, అనుమానం అయితే బలపడుతుంది. మొత్తంగా చూస్తే పైలా అవినాష్ అవకాశం రాక అవకాశం కోసం ఎదురు చూస్తుంటే అవకాశం ఇచ్చినటువంటి యంగ్ ప్లేయర్లు ఎవ్వరూ కూడా తమ పనితీరుని, ఆట తీరుని మెరుగుపరుచుకోలేక చతికిలు పడినటువంటి ధోరణి ఈసారి andhra ఆటగాళ్ల ఐపీఎల్ ప్రదర్శన చాటుతోంది. మరి ఇలా ఐపీఎల్లో ఆంధ్రుల పెర్ఫార్మెన్స్ పెంచేదానికోసం andhra క్రికెట్ అసోసియేషన్ మరింతగా శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఆంధ్రాలో టీ ట్వంటీ ప్లేయర్లని పొట్టి క్రికెట్లో మరింత రాణించేలా చేసేదానికోసం andhra ప్రీమియర్ లీగ్ పేరుతో ఒక టోర్నమెంట్ని నిర్వహిస్తున్నారు. అలాంటి టోర్నమెంట్ నుంచి వెలుగులోకి వచ్చినటువంటి ఈ సత్యనారాయణ రాజు, పైలా అవినాష్, షేక్ రషీదు ఇలాంటి వాళ్ళు ఇప్పుడు ఈసారి సీజన్ ఎయిటీన్త్లో ఆడగా సీజన్ నైన్టీన్ లాంటికి మరికొంతమంది మెరికల్ లాంటి ప్లేయర్లకి అవకాశం వచ్చే ప్రయత్నం ఏసీఏ చేయాల్సినటువంటి బాధ్యత కనిపిస్తుంది. andhra నుంచి మరింత క్రికెటర్లు రావాలని ఆశిస్తున్నటువంటి అభిమానుల ఆశలకు తగ్గట్టుగా క్రికెట్ అసోసియేషన్ శ్రద్ధ పెడితే ఇంకా మరికొంతమందికి ఛాన్స్ దక్కించుకునే అవకాశం అయితే ఉంటుంది.